సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళత తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం, దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎదనిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశం.
దేశము జెండకు ఈ అడ్డ, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డ. మన జనార్దనన్న దేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
Mahesh Media.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటైతే జను సంతకం. ఆంధ్ర కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి.
29వ డివిజన్లో మనకి ఎన్ని కుటుంబాలు? 50 కుటుంబాల వరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ పైన అభివృద్ధి మీద ఒక నమ్మకంతో మీ అందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. మన స్టూడెంట్స్ కూడా కొంతమంది స్టూడెంట్స్ కూడా వచ్చారు, వాళ్ళకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా అన్ని విధాలుగా కూడా మీకు అండగా ఉంటాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా మనకు డివిజన్లో ఉండే వాళ్ళకి మన వాళ్ళకి విజయలక్ష్మి కానీ లేకపోతే Varalakshmi కానీ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందరికి కూడా చెప్పండి. తప్పకుండా మీకు ఏం చేయాలో రేపు భవిష్యత్తులో అన్నీ చేస్తాం. ఇదివరకు 14, 19లో నేనే మీ అందరు కూడా డెవలప్మెంట్ చేశాం. మీ అందరికి కూడా పెన్షన్లు కానీ, బాగలేకపోతే సీఎంఆర్ఎఫ్లు కానీ అన్నీ కూడా కార్యక్రమాలు ఎన్నో చేశాం. ఇప్పుడేమో గుండా పరిపాలన జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు. ఇక్కడికి వచ్చేయాలనగానే రేపు మళ్ళా ఏదో ఒకటి బెదిరియటం, మీకు అవి తీసేస్తాం, అవి తీసేస్తాం, వాడు ఏం తీసేది లేదు. ఇంకో 4 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ జోలికి రావడానికి కూడా ఎవరు లేరు. మీరు ఎవరు కూడా భయపడద్దు. భయపడకుండా మీరు అందరూ కూడా కష్టపడి రేపు తెలుగుదేశం పార్టీకి అందరూ కూడా సహకరించండి. తప్పకుండా మేము చేయాల్సిన పనులు మేము తప్పకుండా చేస్తాం. భవిష్యత్తులో కూడా మీకు అన్ని విధాలు కూడా అండగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ ఒక మంచి మనసుతోటి ఈరోజు వచ్చి పార్టీలో చేరినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు, అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చేసిన పెద్దలకు, కార్యకర్తలకు, ముఖ్యంగా జనార్దన్ గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం ఇక్కడికి ఎందుకు కూడాము, మనము దేనికి కూడాము మనకు తెలుసు. మన ఓటు, ప్రతి ఒక్కళ్ళ ఓటు, మన కుటుంబంలో 4 ఓట్లు ఉంటాయి, 10 ఉంటాయి, 6 ఉంటాయి. మన కుటుంబంలో ఎన్ని ఓట్లు ఉంటాయో అన్ని ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి తన విజయాన్ని మనం చేకూర్చి పెట్టాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. పార్లమెంటు ఎలక్షన్ ఉన్నది, అసెంబ్లీ ఎలక్షన్ ఉన్నది, రెండు ఉన్నాయి కాబట్టి మన గుర్తు సైకిల్ గుర్తు మీదే ఉండాలి. మన చెయ్య వేరే గుర్తుకి పోకూడదు. మనము గతంలో జనార్దన్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్ని పనులు చేశాడో మనందరికీ తెలుసు. మన కంటితో కూడా మనం చూశాం. జనార్దన్ గారిని అఖండ విజయం మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. అట్లానే రాష్ట్రంలో కూడా చంద్రబాబు గారి నాయకత్వం మనకు రావాలి, మనకు కావాలి. ఈ ఒంగోలు నియోజకవర్గానికే మన జనార్దన్ అన్నగారు మనకు కావాలి. మన ధ్యేయము అదే. మన ధ్యేయ సైకిల్ గుర్తుకే వెళ్ళాలి, వేరే దాని మీదకి పోకూడదు. ఇచ్చిన జనార్దన్ అన్నగారికి నా హృదయ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.